హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లో రెగ్యులర్గా చేసే ఇడ్లీలోకి కాంబినేషన్గా సాంబార్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. సాంబార్ని ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ప్లేట్లో ఇలా ఇడ్లీ పెట్టుకొని దానిపైన సాంబార్ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇడ్లీ సాంబార్ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. సాంబార్ చేసుకోవడం కోసం ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడిగేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఒక గంట పాటు నానబెట్టుకోవటం వల్ల కందిపప్పు తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు నానిపోయిన కందిపప్పును గ్యాస్ పైన పెట్టేసి కొద్దిసేపు ఉడికించారంటే దానిపైన తెల్లటి పొంగులాగా వస్తుందన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలాంటి పొంగునైతే ఫస్ట్ గరిటెతో తీసేసి దాన్ని పడేసేయండి. ఇలా పొంగును తీసేసుకోవటం వల్ల మనకు కందిపప్పు తిన్నా కూడా గ్యాస్ ట్రబుల్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. కుక్కర్లో పెట్టుకున్నా కూడా ఈ స్టెప్ను మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఉప్పు అలాగే ఒక స్పూన్ పసుపు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి నాలుగు విజిల్స్ రానిచ్చుకోండి. సాంబార్లోకి కందిపప్పు కొద్దిగా మెత్తగానే ఉడకాలండి. సో నాలుగు విజిల్స్ పెట్టుకోండి, సరిపోతుంది. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత కిందికి దించేయండి. కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయేసరికి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని లైట్గా చిటపటలాడనివ్వండి. అవి చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ మీడియం సైజు అయితే కనుక రెండు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ లైట్గా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ అనేది లైట్గా మెత్తపడి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ టమాటాలను అయితే ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోండి. టమాటాలని మనం ఎంత క్వాంటిటీలో సాంబార్ చేస్తున్నామనే దాన్ని బట్టి తీసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని టమాటాలను అయితే బాగా మగ్గనివ్వండి.
అలాగే కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. నేను ఫస్ట్ తాలింపులో వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. మీరు ఉల్లిపాయలు మగ్గేటప్పుడే కొద్దిగా ఇంగువ వేసేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. టమాటాలు కొద్దిగా లైట్గా మెత్తపడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఉప్పు అలాగే లైట్గా పసుపు వేసుకోండి. మనం ముందు పప్పులో కూడా వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని టమాటాల్ని ఇంకొద్దిసేపు బాగా మగ్గనివ్వండి. అలాగే టమాటాలు తొందరగా మగ్గిపోవడం కోసం ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా గరిటెతో స్మాష్ చేసుకుంటూ ఉన్నారంటే తొందరగా మగ్గిపోతాయండి. ఇలా టమాటా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం పప్పును ఉడికించుకునేటప్పుడు నీళ్లు వేసుకున్నాం కదా, ఆ నీళ్ళనైతే కొద్దిగా వేసుకోండి. టమాటా ఇంకొద్దిగా ఎక్కడైనా పలుకుంటే బాగా ఉడికిపోతుందండి. సో ఇలా నీళ్లు వేసిన తర్వాత ఇంకొద్దిసేపు అయితే టమాటాని బాగా ఉడకనివ్వండి. ఫైనల్గా టమాటా మొత్తం ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పుని మెత్తగా మెదిపేసుకొని వేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు రసం ఇంకా ఒక హాఫ్ లీటర్ మైన నీళ్లు వేసేసి సాంబార్ని అయితే కొద్దిసేపు బాగా మరగనివ్వండి. మనం ఫస్ట్ సాంబార్ పెట్టేటప్పుడు కొద్దిగా పల్చగానే చేయాలండి, అవి చల్లారే కొద్దీ చిక్కబడిపోతాయి అన్నమాట. సో కొద్దిగా పల్చగా చేసుకోండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి సాంబార్ని బాగా మరగనివ్వాలి. అలాగే సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు సాంబార్ పొడి, ఇంకా ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని సాంబార్ని అయితే బాగా తెరల కాగనివ్వండి. సాంబార్ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియోనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సాంబార్ని ఒక ఐదారు నిమిషాల పాటు బాగా తెరల కాగనిచ్చిన తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ టైంలోనే మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర లేక వేసుకోలేదన్నమాట. సో ఇలా చేసుకున్నారంటే సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. సాంబార్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో సాంబార్ని ట్రై చేసి చూడండి. ఇడ్లీలోకైతే సూపర్గా ఉంటుందన్నమాట. అచ్చం సాంబార్ని ప్లేట్లో పోసుకొని తాగేస్తారండి, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అలాగే ఛానల్లో మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి ఛానల్ పైన క్లిక్ చేశారంటే మీకు వీడియోస్ అయితే కనిపిస్తాయి. Thank you.